శనివారం నాటి ప్రోమో గత వారం అయితే బాగా ఆలస్యంగా వచ్చేసింది. ఇక ఈ వారం అయితే సర్ప్రైజింగ్ గా ఉదయాన్నే వచ్చేసింది. రావడమే కాదు, బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున మమ్మ మాస్ అంటూ దుమ్మరేగొట్టారు. ఆరు పదాల వయసులో మళ్ళీ మాస్ లుక్ ని చూపిస్తూ సుమ్ముసురు అనేటట్టు చేశారు. ఆ సినిమా పాటని మళ్ళీ రీక్రియేట్ చేసి అదే లుక్ లో కనిపించారు నాగార్జున. మాస్ is back మమ్మ మాస్ అని భరణి అనడం కాదు, సేమ్ అలాగే అదే స్టైల్లో లుక్ లు కనిపించాడు నాగార్జున. ఇక వారం మొత్తం జరిగిన ఆటపై గత వారం మాదిరిగానే స్టార్లు ఇప్పించారు నాగార్జున. ఆ తర్వాత తనుజతో వాదింపు స్టార్ట్ చేశారు నాగార్జున. టాస్క్ లో నువ్వు వాడిన ఆట తీరు కరెక్ట్ అయినా వాళ్ళు ఆడపిల్లలందరినీ తోసేద్దామని అనుకున్నారు, నువ్వు వాళ్ళందరి తరపున పోరాడి ఉండి ఉంటే చివరి నీ వరకు వచ్చేది కాదు అంటూ ఇచ్చి పాడేశారు. ఆట నుంచి సంజన ముందే వెళ్ళిపోయింది. మీరంతా కలిసి ఆడండి, విడివిడిగా ఆడొద్దని చెప్తూనే ఉంది. అప్పుడైనా నీకు బుద్ధి రావాలి కదా, భరణి, ఇమ్మానుయేల్, కళ్యాణ్ ఈ ముగ్గురు నిన్ను తీసేయరని అనుకున్నావా అని సీరియస్ అయ్యారు. ఆ తర్వాత దివ్యానికితికి వాయింపు స్టార్ట్ చేశారు. నీ విషయంలో చాలా డెలికేట్ గా బిహేవ్ చేసిన భరణి మాట్లాడుతున్న శ్రీజని అలా లాగేయడం న్యాయమేనా అని అడిగారు నాగ్ సార్. అంటే ఎవరి బాండింగ్ బట్టి వాళ్ళు అలా చేస్తున్నారు కదా సార్ అని దివ్య అంటే ఆయనకి తనుజ ఉంటే ఓకేనా అని అడిగారు నాకు. దానికి దివ్య అవును సార్ అని క్లారిటీ ఇచ్చేసింది. దాంతో నాకు ఒకవేళ దివ్య తనుజ ఉంటే ఏం చేస్తారు భరణి అని అడిగారు. ఖచ్చితంగా తనుజకే సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే నేను అర్థం చేసుకున్నానని తనుజకు తెలుసు అని తెలివిగా ఆన్సర్ ఇచ్చింది దివ్య. అంటే తనుజ అర్థం చేసుకోదా అని పుల్ల వేశాడు నాగార్జున. ఇక ఫ్లోరా నిలబెట్టి ప్రేమ జంట డీమాన్ పవన్ రీతుల గురించి మాట్లాడాడు. డీమాన్ ఉంటే రీతు కోసం అందరినీ తోసేసి స్ట్రాటజీతోనే అతన్ని ముందే పంపించావు కదా అని ఫ్లోరాని అడిగాడు నాగార్జున. సో ఇంకా అది అయిపోయిన తర్వాత భరణికి గట్టిగానే క్లాస్ పీకారు నాగార్జున. ఎంతో ఎదగాల్సిన నువ్వు పడింది బెడ్ పై నుంచి కాదు, మా దృష్టిలో కూడా నువ్వు కింద పడిపోయావు. వారంలో తప్పులు చేసి వీకెండ్ లో ఒప్పుకుంటే కుదరదు. నీకు స్పష్టంగా అర్థం కావడం కోసం నీ కోసం జనం ఏమంటున్నారో వాళ్ళతోనే చెప్పిస్తా అంటూ ఆడియన్స్ తో మాట్లాడిపించారు. ఓ లేడీ ఫ్యాన్స్ అయితే భరణి గారు మీ బాండింగ్స్ తప్ప ఆట కనిపించడం లేదు, మిమ్మల్ని అసలు బిగ్ బాస్ లో ఉంచబుద్ధి కావడం లేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. దానికి ప్రోమో అయితే గట్టిగానే ఫైర్ ఉంది. ఎడిటింగ్ మామ అయితే కింగ్ ను కింగ్ లానే చూపించి మంటలు రప్పించారు. ఇదండి ఈ రోజు సాటర్డే ప్రోమో. ఈ ప్రోమోలో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.